దేవుడా, నేను పొయ్యేది పోతుంటే తొవ్వ పొంటి ఒక కోటి రూపాయలున్న పైసల బ్యాగు దొరికేటట్టు చూడు దేవుడా, అంత కాకుండా తక్కువలో తక్కువ ఓ పది లక్షలన్నా దొరికేటట్టు చూడు దేవుడా అని ఇట్లా మొక్కుతుంటారు కొంతమంది. అసోంటిది ఒక ఆయనకు వజ్రం దొరికితే లక్కీ ఛాన్స్ అని జేబులు వేసుకోకుండా ఏం చేసిండో చూస్తే పరిశానవుడు పక్క.
పరుల సొమ్ము పామసొంటిది అంటుంటారు కదా, అట్లా అనుకునే నియతివంతులు నిన్నియాల నూటికో కోటికో ఒక్కరు ఉండొచ్చు. ఆ ఒక్కరిట్లకి అజ్ఞాత భక్తుడు కూడా ఉంటాడు. ముచ్చటేందంటే తొవ్వెంటి పోతుంటే దొరికిన వజ్రాన్ని తీసుకొచ్చి సీదా హనుమాను గుడి ఉండిలేసిపోయిందంటే ఎంత నియత ఉంటే అట్లా చేస్తాడు చెప్పురి. అన్నమయ్య జిల్లా రాజంపేట కాడున్న హనుమాను గుళ్ళి అయింది ముచ్చట. మన బేస్తారన్నాడు గుళ్ళే ఉండి లెక్క పెడుతుంటే పొట్లం లెక్క కట్టి ఉన్నదోటి కనిపించిందట. ఇక అది ఇప్పి చూస్తే అందులో వజ్రం కనిపించింది. అట్లనే వన్ పాయింట్ త్రీ నైన్ క్యారెట్ల ముడి వజ్రం అని వజ్రాన్ని టెస్టింగ్ చేయించిన కార్డు కూడా పెట్టిండు. ఇక వాటితోటే ఉత్తరం కూడా రాసి పెట్టిండు. ఇది నాకు ఓ కాడ దొరికింది, దీన్ని అమ్మాలని లేదు, అట్లనే నా తాను ఉంచుకోవాలని కూడా లేదు, ఏదన్నా నగో నట్రో చేయించుకునే శక్తి లేదు, అందుకే దీన్ని ఆ దేవునికే అక్కడికొచ్చేటట్టు వాడుర్రి, దేవుని అలంకరణలో పెట్టుర్రి అనుకుంటా ఉత్తరంలో రాసి పెట్టిండు.
ఒక డైమండ్ రాయి కదా, ఒక వాల్యూ గల కార్డు, లెటరు మాకు ఇది దొరికినది కాబట్టి ఇది భరించలేక నేను స్వామివారికి సమర్పిస్తున్నాను, మీరు దీన్ని స్వామివారి ఏ విధంగా వాడుకోగలరని ఆశిస్తూ అని వేశాడు ఉండిలో.
వజ్రం దొరికితే దేవుడే నాకు ఇచ్చిండని తీసుకొని లక్కీ ఛాన్స్ అని ఎగిరి గంతేస్టోళ్ళున్న ఈ జమానాల నేను కష్టపడి సంపాదించింది నాకు వద్దు అని దేవునికే చెందాలని పోయి ఉండిలేసిండంటే చిన్నప్పుడు బల్లె నేర్చుకున్న నీతి కథలను వంద శాతం ఫాలో అవుతున్నాడు అన్నయ్యలో గాని.